Welcome to Ammaha TV. ఈరోజు మనం ఇంకో కథను చూసేద్దామా? ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే మంచి రైతు ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు. వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు. కష్టపడి పొలం పనులు చేస్తూ తండ్రికి సహాయంగా ఉండేవాళ్ళు. కానీ తమలో తాము ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవాళ్ళు. అది చూసి రామయ్య ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. ఎలాగైనా తన కొడుకులందరూ కలిసిమెలిసి ఉండేలా చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు రామయ్య తన నలుగురు కొడుకుల్ని పిలిచి ఒక వరుసలో నిలబడమన్నాడు. చిన్న చిన్న కర్ర పుల్లలను ఒక కట్టగా చేసి తన కొడుకులకు ఇచ్చాడు. ఆ కట్టని విరచమని ఒక్కొక్కరికి చెప్పాడు. మొదటి కొడుకు ప్రయత్నించగా కట్టను విరవలేకపోయాడు. తర్వాత రెండో కొడుకు ప్రయత్నించాడు. ఎంత గట్టిగా ప్రయత్నించినా అతనికి కూడా సాధ్యం కాలేదు. మిగిలిన ఇద్దరు కొడుకులు ప్రయత్నించగా ఎవ్వరూ విరవలేకపోయారు. అప్పుడు రామయ్య కట్టను విడదీసి నలుగురు కొడుకులకు చెరొక కర్ర పుల్లను ఇచ్చాడు. ఆ కర్ర పుల్లలను ఆ నలుగురు కొడుకులు సునాయాసంగా విరిచేశారు. అప్పుడు రామయ్య తన కొడుకులతో, చూసారా నాయనలారా, కర్ర పుల్లలు విడిగా ఉంటే ఎంత సులభంగా విరిచేయచ్చు. అదే కర్రలన్నిటినీ కలిపి కట్టగా చేస్తే దాన్ని విరవడం ఎవ్వరి సాధ్యం కాదు. కాబట్టి మీరు కూడా పోట్లాడకుండా కలిసిమెలిసి ఉంటే ఎవ్వరూ మిమ్మల్ని ఏమీ చెయ్యలేరు. అలా కాకుండా మీరు విడివిడిగా ఉంటే చాలా బలహీనులైపోతారు. నేను చెప్పింది మీకు అర్థమైంది కదూ? ఇక నుంచి మీరు పోట్లాడకుండా కలిసిమెలిసి ఉంటారని నేను ఆశిస్తున్నాను అని చెప్పాడు. తండ్రి మాట విన్న నలుగురు కొడుకులకు విషయం బాగా అర్థమైంది. ఆ రోజు నుండి వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండడం మొదలుపెట్టారు. కాబట్టి మిత్రులారా, ఈ కథ నుండి మీకు ఏమర్థమయ్యింది? ఐకమత్యమే మహాబలం. ఇప్పుడు మన దేశంలో మీకేం జరుగుతోందో తెలుసు కదా. ఈ పరిస్థితుల్లో మనం కూడా ఈ కథలో లాగే ఐకమత్యంగా ఉండి మన బలాన్ని నిరూపించుకోవాలి. Unity is strength. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చిందా? అయితే కథ కంచికి, మనం ఇంటికి.